హాయ్ అండి, అందరికీ నమస్కారం. 60 ఏండ్ల వయసులో మీకు సహాయం చేసేది మీ కుటుంబం కాదు, మీ పిల్లలు కాదు, కానీ ఈ 5 స్తంభాలు చేస్తాయి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. 60 ఏండ్లు దాటిన తర్వాత స్వతంత్రం, ఆనందం మరియు మానసిక శాంతి, మానసిక ఉల్లాసం కోసం ఈ 5 ముఖ్యమైన సూత్రాలు పాటించండి. మనకు చిన్నతనం నుండి ఒక అబద్ధం నిలబడింది. మనం ముసలి వాళ్ళమైతే మన పిల్లలు, మన కుటుంబం మనకు భరోసానిస్తుందని. కానీ వాస్తవ జీవితంలో అలా జరగదు. ఈ నిజాన్ని అంగీకరించడం కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది మనకు గొప్ప స్వతంత్రాన్ని, మనసుకు హాయినిచ్చే నిజం. తర్వాత పిల్లలు తమ జీవితంలో బిజీగా ఉంటారు. వారి బాధ్యతలు, లక్ష్యాలు, సమస్యలకి వారి సమస్యలే వారికే ఉంటాయి. 60 ఏండ్ల తర్వాత జీవితాన్ని స్థిరంగా, ఆనందంగా, స్వతంత్రంగా కొనసాగాలంటే ఈ 5 ముఖ్యమైన మూల స్తంభాలను మనం జీవితంలో బలంగా నింపాలి. నువ్వు ఎవరు మన నుండి తీసుకోలేరు. మనకు మానసిక ప్రశాంతత, తను ఆనందాన్ని, జీవితానికి అర్థాన్నిస్తాయి. అదేమిటంటే గతాన్ని వదిలేయడం, శాంతంగా ముందుకు సాగండి. అనేక మంది తమ గతంలోని బాధలను, తప్పులను, పాత జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడిపోతారు. కానీ నిజమైన ప్రశాంతత పొందాలంటే గతాన్ని వదిలేయడం అలవాటు చేసుకోండి. మనం చేసిన తప్పులను అంగీకరించాలి. అలాగే మనకెవ్వరు బాధ కలిగించినా వారిని మన్నించడమే ఉత్తమ మార్గం. క్షమించడం అంటే మనం చేసిన తప్పులను మర్చిపోవడం కాదు, మన మనసులో బాధ నుండి విముక్తి కలిగించడం. కొత్త అభివృద్ధిలో కొత్త ప్రయాణాలు, జీవితానికి కొత్త ఉత్సాహం. 60 ఏండ్లు వచ్చాయి అంటే జీవితం ముగిసిపోయిందని అనుకోవలసిన అవసరం లేదు. ఇప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త ప్రయాణాలు ప్రారంభించవచ్చు. శారీరక ఆరోగ్యం జీవితానికి మొదటి ప్రాధాన్యత. 60 ఏండ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తాం. కాలం మనకు అనేక విషయాలు నేర్పిస్తుంది.
ఆరోగ్యం చెడిపోయిన తర్వాత పిల్లలు మనస్సు మారడం, చికాకు పడడం, వారికి భారం అవుతున్నాము అనే భావన పెరుగుతుంది. కాబట్టి ఈరోజు 30 నిమిషాల నడక ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఆహార నియమాలు పాటించండి. ఆహార ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదేమిటి అంటే మనం ఏం తింటున్నాము, మన శరీరానికి మన మనసుకు అదే శక్తినిస్తుంది. కూరగాయలు, పండ్లు, పోషక ఆహారాన్ని మన రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం ఆరోగ్యకరమైన జీవశైలిని ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు వంటి వ్యాధులకు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ చాలా అవసరం. మానసిక ఆరోగ్యం, ఒంటరితనం తగ్గించుకోండి. ఈ వయస్సులో ఒంటరితనం అనేది పెద్ద సమస్యగా మారవచ్చు. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు. మనం నమ్ముకున్న కొందరు మనల్ని మర్చిపోతారు. కానీ మన మనసుకు ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇది మన బాధ్యత. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం, ధ్యానయోగం కోసం కేటాయించడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుచుకునే ఒక గొప్ప మార్గం. మనసుని ప్రశాంతంగా అవ్వాలంటే మన లైఫ్లో ఏది నిజంగా విలువైనదో గుర్తించాలి. మన గతాన్ని పట్టుకొని బాధపడవద్దు. మన భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడవద్దు. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం అత్యంత ముఖ్యమైన విషయం. స్నేహాలు మరియు బంధాలు, నిజమైన మద్దతులను గుర్తించండి. మన జీవితంలో కొన్ని మనల్ని నిజంగా ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరితో మనం నిజమైన అనుబంధాన్ని కలిగి ఉంటామో గుర్తించడం చాలా అవసరం. కొన్ని స్నేహాలు మన జీవితాంతం మన వెంట ఉంటాయి. ఇప్పుడు పాత స్నేహితులకు ఫోన్ చేయండి. ఒక చిన్న సంభాషణ కూడా ఒక పెద్ద అనుబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించగలదు. జీవితంలో కొత్త మిత్రులను కూడా సంపాదిస్తుంది. స్నేహం అనేది ఒక వయస్సుకు పరిమితం కాదు, అది మన మనసుకు సంబంధించినది. మీరు ఈ 5 ముఖ్యమైన సూత్రాలను మీ జీవితంలో అమలు చేస్తే అది మీ భవిష్యత్తును మెరుగుపరిచే మార్గం అవుతుంది. 60 ఏళ్ళు దాటాక మీ జీవితం ఆనందంగా ఉండాలంటే ఎప్పుడూ మనమే నిర్ణయం తీసుకోవాలి. అలాగే 50 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా 7 విషయాలను ఎవరితో చెప్పకూడదు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకుంటే ఒక చిన్న లైక్ చేయండి. Sri telugu horoscope ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన వయస్సు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూసే చూపు మారిపోతుంది. ఒకప్పుడు మన పనితీరు, సమర్థత, జీవనశైలి గురించి గౌరవించేవారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారో, ఒక నిర్దిష్ట వయస్సు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు తమకు నచ్చినట్లు మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు మనకు అలా అనిపిస్తుంది, మనకు మౌనం పాటించే హక్కు లేదని, మనం ఖచ్చితంగా మాట్లాడాలి అని. కానీ ఈ ప్రశ్నలు వ్యక్తిగతమైనవి. అవి వినడానికి అమాయకంగా అనిపించినా వాటి వెనుక ఊహలు, అంచనాలు, కుట్రలు చాలా ఉంటాయి. మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో, మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీతో ఈ 7 ముఖ్యమైన ప్రశ్నలను చెప్తాను. ఇవి ఎవరు అడిగినా, ఎలాంటి ఉద్దేశంతో అడిగినా మీరు ఎవరికి సారీ చెప్పకూడదు. ఎందుకంటే సమాధానం చెప్తే మీరు నష్టపోతారు. మీ వద్ద ఎంత డబ్బు ఉంది? ఈ ప్రశ్న వినడానికి కూడా చాలా చిన్నది, కానీ దీని వెనుక ఒక రకమైన ఉద్దేశం ఉంటుంది. కొందరు మీ ఆర్థిక స్థితిని అంచనా వేయడానికి, మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలగమా అనే కోణంలో ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. మీరు వారికి ఎక్కువ డబ్బును కలిగి ఉన్నాను అని చెబితే వారికి మీరు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆశపడతారు. ఒకవేళ తక్కువ డబ్బు ఉంది అని చెబితే వారు మీ విలువని తగ్గిస్తారు, జాలిగా చూస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా నా వ్యక్తిగతమైనవి, అందులో చెప్పడానికి ఏమీ లేదు అని సమాధానం చెప్పాలి. మీ ఆస్తి సంపాదనని ఎవరికి ఇస్తారు అని అడుగుతారు.
ఈ ప్రశ్న అడిగే వ్యక్తి మీ ఆస్తిపై ఏదో ఒక్క దురాశతో అడిగే ప్రయత్నం చేస్తారు. కొందరు సున్నితంగా, మరికొందరు స్పష్టంగా ఈ విషయం గురించి అడుగుతారు. కొందరు మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి అనేక మార్గంలో ప్రయత్నిస్తారు. కొందరు మీపై సానుభూతి చూపించే ప్రయత్నాలు కూడా చేస్తారు. మరికొందరు ఒత్తిడిని తీసుకువస్తారు. ఇది మొత్తం మీ ఆస్తి కాల్ చేయడానికి. అలాగే కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, ఇప్పుడు దాని గురించి చెప్పడానికి ఏమీ లేదు, సమయం వచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాలో ఎవరికి చెప్పాలో వారికే చెప్తాను అని చెప్పాలి. ఎప్పుడు అడగవద్దు ఈ ప్రశ్నలు అని సమాధానం చెప్పాలి. మీ పిల్లలు ఎందుకు చూడడానికి రావడం లేదు? ఈ ప్రశ్నలు వినడానికి సరళంగా అనిపిస్తాయి, కానీ ఇది మీ కుటుంబం జీవితం గురించి వారు చేసే ఒక రకమైన విమర్శ. కొందరు ఈ నిజమైన ఆసక్తితో అడగవచ్చు, కానీ మరికొందరు మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీ పిల్లలు మిమ్మల్ని చూడడానికి ఎందుకు రావడం లేదని దానిపై తప్పుడు అర్థాలు చూసుకునేలా చేస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, మా కుటుంబం బంధాలు ఎలా ఉన్నాయో, ఎలా నడుస్తున్నాయో బయట వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు అని ఆ సమాధానం చెప్పాలి. మీ అసలు వయస్సు ఎంత? ఈ ప్రశ్న స్నేహితుల మధ్య సరదాగా ఉండవచ్చు, కానీ కొందరు వ్యక్తులు మిమ్మల్ని వృద్ధుల జాబితాలో వేయటానికి ఇలా అడుగుతారు. నిర్దిష్ట వయస్సుకు చేరిన తర్వాత ప్రజలు మీపై కొన్ని అపోహలు పెట్టుకుంటారు. మీ వయసును బట్టి మీరు చేయగలిగే పనులను అంచనాలు వేస్తారు. ఒకేలా ఉండాలని లేదు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, వయస్సు కేవలం సంఖ్యే మాత్రమే, ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యం బాగుండాలి అని సమాధానం చెప్పండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా?
ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా? ఈ ప్రశ్న కూడా సమాధానంగా అనిపిస్తుంది. కానీ కొందరి వ్యక్తులు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే మిమ్మల్ని ఏకాకి అని హేళన చేస్తారు. మీరు ఎవరితోనైనా సహజీవనం చేస్తుంటే ఈ వయసులో నీచమైన పనులు ఎందుకు అని అంటారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, ఇది తెలుసుకొని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు, మరి అంత ఖాళీగా ఉండకు అని సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మీరు ఎందుకు ఎవరికి సహాయం చేయడం లేదు అంటే, మన జీవిత కాలంలో మనం చాలామందికి సహాయం చేస్తాం. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత మన అవసరాలు మారుతాయి. సహాయం చేద్దామని అనుకున్నా ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోతారు. మీరు గతంలో అందరికీ సహాయం చేయవచ్చుగా, ఇప్పుడు సహాయం చేయకపోతే గతంలో మీరు చేసిన దానాన్ని మర్చిపోతారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, నేను చేసిన సహాయాన్ని అందరి వద్దకు వెళ్ళి చెప్పవలసిన అవసరం నాకు లేదు. సహాయం అనేది నలుగురిలో చూపించుకోవడానికి నేను ఎప్పుడు చెయ్యనని సమాధానం చెప్పండి. మీ జీవితంలో మీరు చేసిన చెత్త పని ఏమిటి అని కొంతమంది అడుగుతారు. ఈ ప్రశ్నని కొంతమంది నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు. కొందరు మీ పాత గాయాలను మళ్ళీ గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరికి కొన్ని తప్పిదాలు ఉంటాయి. కానీ వాటిని మళ్ళీ తిప్పడం వల్ల ఉపయోగం లేదు. కొందరు అవి తెలుసుకొని మీపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటి అంటే, జీవితంలో ఎవరైనా తప్పులు చేస్తారు. వాటి నుండి నేర్చుకోవడం ముఖ్యం, వాటినే తలుచుకోవడం కాదు అని సమాధానం చెప్పండి. ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాదు, మీ మనశ్శాంతిని కాపాడుకోవడంలో సహాయపడుతుంది.
ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే కన్నా మౌనంగా ఉండడమే ఉత్తమం. మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి నియంత్రణ మీ వద్దనే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకుంటే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Sri telugu horoscope YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.